తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
టాలీవుడ్ కొంప ముంచిన ట్రంప్ విషయం ఏంటి అంటే, ఏ ముహూర్తాన ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా మరలా గెలిచాడో కానీ ఇండియా ఇండియాని చెండాడుకు తినాలి అనే ఉద్దేశంతో ఉన్నాడో ఏమో తెలియట్లా. మరి ఈ పైశాచికం ఏంటో ఈ వయసులో ప్రతి దానికి ఇండియా ఇండియా ఇండియానే టార్గెట్. అసలు ఇండియా టార్గెట్ ఎందుకు అనేది మనం ఆల్రెడీ గత వీడియోలో చర్చించుకున్నాం. ఇక వాటి మీద వీటి మీద వాటి మీద సుంకాలు వేద్దాం, వీటి మీద సుంకాలు వేద్దామా అని చెప్పేసి చివరికి ఫార్మాస్యూటికల్స్ మీద కూడా సుంకాలు వేద్దామని చెప్పేసి వెనకాడని ట్రంప్ చివరికి వినోదం మీద కూడా వేయటానికి డిసైడ్ అయిపోయారు. ఏంటి అంటే సినిమాలు, ప్రధానంగా ఇండియన్ సినిమాలు ఏవైతే వస్తున్నాయో వాటిపైన హండ్రెడ్ పర్సెంట్ సుంకాలు విధించాలి అని చెప్పేసి ట్రంప్ డిసైడ్ అయ్యాడట. చూడండి, ఇది ఇప్పుడు ఎవరిపైన పడుతుంది అంటే ఆ సినిమా ప్రొడ్యూసర్స్ పైన గట్టిగా పడుతుంది. ప్రధానంగా ఇండియన్ సినిమా అనగానే తెలుగు సినిమా ప్రధానంగా ఎఫెక్ట్ అవుద్ది. ఇప్పుడు ఒకప్పుడు బాలీవుడ్ సినిమాలంటే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో బాలీవుడ్ మొదటి ప్లేస్లో ఉండేది. కానీ ఇప్పుడు ఆ ప్లేస్ని కాస్త తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఓవర్టేక్ చేసింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇటీవల కాలంలో వస్తున్న పాన్ ఇండియా మూవీస్ రాజమౌళి దగ్గర నుంచి మొదలుపెట్టినట్లయితే ఇప్పుడు మొన్న రిలీజ్ అయిన ఓజీ వరకు కూడా ఇదే పరిస్థితి. ఇప్పుడు టాలీవుడ్ హవా అంత ప్రభావం చూపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే మామూలుగా ఒక పెద్ద హీరో సినిమాలు, ఒక భారీ బడ్జెట్ సినిమాలు విడుదలవుతున్నప్పుడు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఈ ఓవర్సీస్ మార్కెట్ మీద డిపెండ్ అవుతారనమాట ఈ ట్రేడ్ వర్గాలన్నీ కూడా. సో ఈ ఓవర్సీస్ మార్కెట్లో ఎన్ని మిలియన్ డాలర్లు కలెక్ట్ చేస్తుందా ఏంటా అనే దాని మీదే ఇక్కడ ఆ సినిమా కలెక్షన్స్ డిపెండ్ అవుతూ ఉంటాయి. అంటే వీళ్ళ బడ్జెట్ని బట్టి ఎంతవరకు కలెక్ట్ చేస్తాను. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఓజీ తీసుకోండి, మొదటి రోజునే నాలుగు మిలియన్ డాలర్లు పైన కొట్టేసిందంటే సుమారుగా నలభై మూడు కోట్ల రూపాయలు అనుకుంటా ఆ సినిమా కలెక్ట్ చేసింది మొదటి రోజు. సో అది ఎంత ఎసెట్ అవుతుందంటే ఫిల్మ్ ఇండస్ట్రీకి మంచి ఊతనిస్తుంది ఊతమిస్తుంది. సో అటువంటిది ఇప్పుడు ఆ దానిపైన కూడా దెబ్బ వేయాలి అని హండ్రెడ్ పర్సెంట్ సుంకం విధించాలి అని అనుకుంటే ఏంటి ఆషామాషి. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సుంకం విధిస్తే ఇప్పుడు ఉదాహరణకి ఒక వంద రూపాయలు అనుకోండి టికెట్, దాన్ని రెండు వందలు చేస్తాడు ఏకంగా. సో అటువంటప్పుడు ఈ రెండు వందలు చేస్తే దానికి ఏం చేయాలి? ఇక ఎవరైనా సరే సుముఖత చూపుతారా? ఇప్పటికే ప్రతి ఒక్కటి కూడా ద్రవ్యోల్బణం వచ్చేలాగా చేసింది ఎవరు? ఇదే ట్రంప్. ఇప్పుడు ప్రతి అంశం పైన ఏది తీసుకున్నా సరే విపరీతమైన టారిఫ్లు. ఆ టారిఫ్లు పెంచే కొద్దీ ఎక్కడ ఏం కొనాలన్నా కానీ అన్నీ అధిక ధరలు అవుతాయిగా. మరి అక్కడ జీతభత్యాలేమో మొన్నటిదాకా ఏ విధంగా వచ్చినాయి అదే జీతభత్యాలు వస్తాయి. సో అదే జీతభత్యాలతో టారిఫ్ పెరగక ముందు వాళ్ళు ఏమేమి కొనుగోలు చేసుకునేవాళ్ళు, ఏమేమి ఎంజాయ్ చేసుకునేవాళ్ళు, ఇప్పుడు అదే పరిస్థితి ఈ పెరిగిన టారిఫ్తో అదే జీతభత్యాలతో సర్దుకుపోవాల్సిన పరిస్థితి కదా. మరి అటువంటి తరుణంలో వాళ్ళపైన భారం పడదా? ఆ భారం ఎప్పుడైతే వాళ్ళ మీద పడుతుందో ఆ ప్రభావం ఖచ్చితంగా ఆ ఇండస్ట్రీ పైన పడుతుంది.
సో ఇక అప్పుడు ఏమనుకుంటారు, ఎక్కడో చెదురుమదురుగా తప్ప దాదాపుగా ఈ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఇంకెందుకులే, మనం డబల్ రేట్లు పెట్టేసి సినిమాలు చూడటం ఎందుకు, మనం అదేదో ఓటీటీలో వచ్చిన తర్వాత చూసుకుందాంలే అని అనుకునే ఆలోచన కూడా చేస్తారు. ఇలా అనుకుంటుంటే కొంతమందికి మీకు అనుమానం రావచ్చు, మరి అలాగంటే మన ఇండియాలో మనమే ధరలు అధికంగా చేస్తున్నాం కదా అని చెప్పేసి అనుకోవచ్చు. అది పెంచేది ప్రీమియర్ షోస్కి మొదటి రెండు రోజులు మూడు రోజులు అంతవరకే. కానీ అక్కడ అలా కాదు, ఏకంగా అన్ని సినిమాలకి అన్ని రోజులు అనే తరహాలో ఉంది. ఇదేంటి అంటే ఒక విధంగా చెప్పాలి అంటే నాకు అనిపిస్తున్నది పర్సనల్గా ఇండియన్స్ని వేదనకు గురి చేయాలనుకుంటున్నారు ఏమో. మొత్తం మీద ఈ అరాచకం మేము తట్టుకోలేము, మా వల్ల కాదు అని చెప్పేసి ఇక అమెరికా వదిలేసి ఎవరి దేశాలకు వాళ్ళు వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతో చేస్తున్నారా? ఒకవేళ అదే చేస్తే చివరికి అమెరికా పరిస్థితి ఏమైందో ఆలోచించుకోండి. వాళ్ళకి అప్పులేం తక్కువ లేవు, బ్రహ్మాండంగా ఉన్నాయి అప్పులు. పోనీ వీళ్ళు ఏమైనా సరే ఊరకనే ఇస్తున్నారా? నాణ్యత గల ఎంప్లాయీస్నే కదా వాళ్ళు రిక్రూట్ చేసుకుంది ఆ కంపెనీస్, వాళ్ళకి తగినట్టుగానే కదా జీతభత్యాలు ఇస్తుంది. ఏదో ఉచితంగా అక్కడ మనోళ్ళు ఏదో ఉంటున్నట్టు వీళ్ళు ఏదో ఫీలింగు, ఏదో వలసలు వచ్చేసారు మా దగ్గర బతకడానికి అన్నట్టుగా మీ కంపెనీలోళ్ళు తీసుకుంటే వచ్చారు మా వాళ్ళు. మీ కంపెనీలు మా వాళ్ళ మీద ఆధారపడ్డాయి కాబట్టే, మా వాళ్ళ మేధస్సుతో ఉపయోగించుకుంటున్నారు కాబట్టే వాళ్ళు పిలిపించుకున్నారు. సో ఆ పరిస్థితులు అఫ్కోర్స్ కొంతమందికి ఉంటుంది విదేశీ వ్యామోహం, అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఉండాలి, ఆ వాతావరణం, ఆ హంగు ఆర్భట పాష్గా ఉండటం, ఈ అది వేరు. కానీ ఇక్కడ ఎవరెవరైతే అక్కడికి వచ్చి ఉంటున్నారో దాన్ని ఇదే అదునుగా తీసుకొని నీకు ఏదేదో వ్యక్తిగతంగా ఉన్నాయన్నీ కూడా మనసులో పెట్టేసుకొని ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలేనా ఇవి? ప్రజల్ని వేధించుకు తినటం అనే దాన్ని పరిపాలన అంటారా? పోనీ ట్రంప్ ఎంతకాలం ఉంటారు అధ్యక్షుడిగా? జీవితకాలం అనేది తన లైఫ్ పీరియడ్ ఎంత అనేది వేరే విషయం, అది పర్సనల్ ఇష్యూ. కానీ అమెరికా అధ్యక్షుడికి ఎంతకాలం ఉంటారు ట్రంప్? ఈ పరిస్థితుల్లో మరలా ట్రంప్ గెలిచే అవకాశాలు ఏమైనా కనపడుతుందా? దాదాపుగా కష్టమే. సరే, గెలిపోవటముల సంగతి తర్వాత. ఇప్పుడు ఆయన తీసుకుంటున్న నిర్ణయాల వలన ఏ విధంగా ప్రభావం చూపిస్తూ ఉంది? ఒక ప్రక్కన చైనాతో విరోధం, రష్యాతో ఎలాగో విరోధమే, ఇండియా పైన సుంకాలు విధించి ఇండియాతో విరోధమే. ఇక వీళ్ళకి మిత్రులు ఎవరో తెలుసా? పాకిస్తాన్. పాకిస్తాన్ ఎలా ఉంటుందంటే ఇక ఆల్మోస్ట్ ఆల్ ముష్టెత్తుకోవడానికి బొచ్చు కూడా లేని పరిస్థితి వాళ్ళది. సో అలాంటి వాళ్ళు కావాలి వీళ్ళకి. సో ఆ బొచ్చు లేని వాళ్ళని వీళ్ళు మాత్రం బ్రహ్మాండంగా ఇప్పుడు మునీర్ని కానీ షాబాజ్ షరీఫ్ కానీ అమెరికా ప్రధాని, సారీ పాకిస్తాన్ ప్రధాని, సో వాళ్ళనైతే బ్రహ్మాండంగా పక్కన పెట్టుకొని ఊరేగుతూ ఉంటారనమాట.
వాళ్ళకి మళ్ళీ స్పెషల్ ఇన్విటేషన్ ఇస్తారు. సరే, వాళ్ళు సావు వాళ్ళు సావని. కానీ ఇక్కడ ఈ ప్రకారంగా ఏంటంటే మన దేశ ప్రజల్ని, మన దేశానికి సంబంధించిన సెక్టార్లను దెబ్బ కొట్టాలి అని అనుకుంటే మాత్రం మహా అయితే ఒక ఒకసారి రెండుసార్లు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కానీ అది తాత్కాలికంగానే మిగిలిపోతుంది. కానీ శాశ్వతంగా అమెరికా ఇబ్బంది పడే పరిస్థితులు అయితే తలెత్తుతూ ఉన్నాయి భవిష్యత్తులో. చూస్తూ ఉండండి. మీరు కావాలంటే రాసి పెట్టుకోండి, ఈ వీడియో సేవ్ చేసుకోండి. భవిష్యత్తులో ఈ ట్రంప్ తుగ్లక్ నిర్ణయాల వల్ల వాళ్ళకి తీవ్రమైన దెబ్బ పడుతుంది. అది అనేక రూపాల్లో పడుతుంది చూడండి. సో ఈ విధంగా చివరికి వినోదాన్ని కూడా మరి ట్రంప్ వదలలేదు. ఇక నాకు తెలిసి అయితే అంటే తదుపరి ఇండియన్స్ వీక్నెస్ ఏంటో చూసుకుంటే మొదటగా క్రికెట్ ఉంటుంది. సో ఆ క్రికెట్ బ్రాడ్కాస్టింగ్ అనేది యూఎస్లో కావాలి అన్నా, అది త్రూ శాటిలైట్ ఏది జరగాలి అన్నా సరే అసలు వాళ్ళ జియోగ్రఫికల్గా యుఎస్లో అది రావాలి అని అంటే, ఆ సిగ్నల్ రావాలి అని అంటే దానికి ఏమైనా సరే మళ్ళీ కొన్ని షరతులు పెడతారో ఏం చేస్తారో కానీ మొత్తం మీద అయితే ఈ విధంగా ట్రంప్ ఈ తుగ్లక్ నిర్ణయాలు తీసుకోవడం అనేది మాత్రం ఒక విధంగా అరాచకానికి పరాకాష్ట అన్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో పైన ట్రంప్ ప్రధానంగా టాలీవుడ్ కొంప ముంచాడా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.